మీడియా సోదరులకి మరియు ఇక్కడ మండలం నుంచి వచ్చిన లీడర్లకి అందరికీ నమస్కారం. ప్రస్తుతం మాకు కార్తికేయన్ నేను, మాది బైరెడ్డిపల్లి మండలం దేవదొడ్డి గ్రామం.
మీ పేరు చెప్పండి.
దేవదొడ్డి గ్రామం దగ్గర మేము 1992లోనే ఇల్లు కొనుక్కున్నాం. ఫస్ట్ మళ్ళీ జాగా కూడా కొనుక్కున్నాము ఆల్రెడీ. మాకు మా అనుభవంలోనే ఉంది ఇది. ఆ తర్వాత మాకు ఇల్లు ఉండిన దాంట్లో మేము ఎవరికో బాడికి ఇచ్చింటే ఏదో చిన్న ప్రాబ్లం జరిగి ఏదో మర్డర్ జరిగింది. దానికోసం మేము దాన్ని డెమాలిషన్ చేసి కట్టేనప్పుడు ఈ అమీర్ సాహెబ్ అనే ఆయన పక్కలో 387 అయింది, మాది 322. 322లో మేము కట్టుకుంటాం అంటే మాకు అబ్జెక్షన్ చెప్తా ఉన్నాడు. అట్లనే అబ్జెక్షన్ చెప్పిన ఆయన సివిల్ కోర్టులో మాకి జడ్జిమెంట్ అయింది. రెండు నెంబర్లు 387 ప్లస్ 322లో దాంట్లో 5 అడుగులు, దీంట్లో 5 అడుగులు అని చెప్పి చెప్పినారు. మేము 322లో 5 అడుగులు వదిలేసి మేము కట్టుకున్నాం. మాకు హైకోర్టులో కూడా ఆ నెంబర్కి ఈ నెంబర్కి సంబంధం లేదని మాకు రిట్ పిటిషన్ ద్వారా హైకోర్టులో ఆర్డర్స్ కూడా వచ్చినాయి కట్టుకోమని చెప్పి. 4, 5 నెంబర్లు పట్టా ప్లాట్లు నెంబర్లు కట్టుకోవచ్చని మాకు ఎంఆర్ఓ గారు వచ్చి కొలిచి ఇచ్చిన తర్వాత మేము కట్టుకున్నాం. కట్టుకున్న తర్వాత ఇప్పుడు ఆయన ఏదో రిట్ పిటిషన్ వేసి మాకేదో నోటీస్ పంపించినారు ఎండిఓ సార్. ఎండిఓ సార్ పంపిస్తే, సార్ 387లో ఎంక్రోచ్ అయినారు, మీరు దాన్ని డెమాలిష్ చేయాలని చెప్పి చెప్పినారు.
387.
సార్ మేము 387లో మాకు నోటీస్ పంపించిన తర్వాత అన్ని డాక్యుమెంట్స్ అక్కడ సబ్మిట్ చేసాం. మేము 387లో ఎక్కడ ఎంక్రోచ్ కాలేదు, 322లోనే కరెక్ట్గా ఉన్నాయి అని చెప్పినారు. చెప్పిన తర్వాత మళ్ళీ హైకోర్టుకి వెళ్తే హైకోర్టులో ఎండిఓ సార్కి అంత ఇది లేదు, పంచాయతీ సెక్రటరీకి ఉంటుంది, పంచాయతీ సెక్రటరీ నోటీస్ పంపించాలని చెప్పి నిన్న మాకు పంచాయతీ సెక్రటరీ ఫోన్ చేసి చెప్పినట్టు, మీకు నోటీస్ పెట్టినాము, నోటీస్ పెడితే దాని గురించి మీరు ఏమన్నా డాక్యుమెంట్స్ ఉంటే తెచ్చియండి అని చెప్పినారు. ఆ లోపలే నైట్కి నైటే 2 జేసీబీలు తెచ్చి అమీర్ సాబ్ అనే ఆయన, మళ్ళా మిగతా వాళ్ళు రమేష్, మిగతా తెలుగుదేశం లీడర్లు అంతా కలుసుకొని నైట్కి నైటే మేము ఓం శక్తి గుడికి పోయింటే మా అన్న బ్రదర్స్ అంతా పోయింటే అన్ని 2 జేసీబీలు తెచ్చి డెమాలిషన్ చేసినారు. అంటే ఇది ఎక్కడికి వరకు న్యాయం చెప్పండి. ఆయన కోర్టులో ఏంటే కమిషనర్ కట్టాను మనం చెప్పండి, కమిషనర్ ద్వారా కొలిచి ఆయన పెట్టుకోలే. కానీ నైట్కి నైటే మా మొత్తం 25కి 96 మేము ఇల్లు కట్టింటే కనీసం 10-15 లక్షలు మాకు నష్టం వచ్చింది. ఎవరు కట్టిస్తారు ఇప్పుడు? ఎవరు న్యాయం చేస్తారు మాకు? ఈ న్యాయాన్ని ఎవరన్నా అడిగితే మీకేం, ఎవరు న్యాయం అడిగే వాళ్ళే లేదు. ఈ ప్రభుత్వంలో దౌర్జన్యమే జరుగుతూ ఉంది, మాకు అన్యాయం జరుగుతూ ఉంది. న్యాయం చేయాలని కోరుకుంటూ ఈ చిన్న అవకాశం. జేసీబీ డ్రైవర్ని బీగాలు అవంతా పెరుక్కుంటే సిఐ సార్ వాళ్ళకి ఇచ్చేయండి, మీరు కంప్లైంట్ వేయండి, వాళ్ళపైన యాక్షన్ తీసుకుంటామని చెప్పి చెప్తున్నారు. వాళ్ళే సపోర్ట్ చేస్తుంటే ఇంకా న్యాయం మాకు ఎక్కడ ఉంటుంది సార్? ఇక్కడ మాకు అన్యాయమే జరుగుతూ ఉంది.
ఇక్కడ ఇచ్చేసిన పత్రికా విలేకరులకి, ప్రింట్ మీడియాకి, సోషల్ మీడియా సోదరులందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు. ఏదైతే నిన్నటి రోజు అంటే 3వ తేదీ రాత్రి బైరెడ్డిపల్లి మండలం దేవదొడ్డి గ్రామంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు, వైఎస్ఆర్ పార్టీ మండల సచివాలయాల కన్వీనర్ కార్తీక్ గారికి చెందిన నివాస గృహాన్ని తెలుగుదేశం పార్టీ నాయకులు అక్రమంగా కూల్చివేయడం చాలా బాధాకరం. ఎందుకంటే ఈ భూమి గత 14 సంవత్సరాలుగా పలమనేరు కోర్టులోను మరియు హైకోర్టులో వివాదంలో ఉంది.
పలమనేరు కోర్టులో సర్వే నెంబర్ 387, సర్వే నెంబర్ 322లో 10 అడుగులు దారి అమీర్ సాహెబ్ ఇంటికి ఏర్పాటు చేయమని ఇస్తే, వీళ్ళది సర్వే నెంబర్ 322, ఆయనది సర్వే నెంబర్ 387. 387లో ఆయన పూర్తిగా ఇల్లు నిర్మించుకున్నాడు. 322లో కోర్టు తీర్పు అనుసరించి కోర్టు తీర్పుకు లోబడి వీళ్ళు 6 అడుగులు వదిలేసి వాళ్ళు ఇల్లు కట్టుకుంటే నిన్నటికి నిన్న తెలుగుదేశం పార్టీ నాయకులు 2 జేసీబీలతో ఈ ఇల్లు కూల్చివేయడం చాలా బాధాకరం. ఈ వివాదం కోర్టులో నడుస్తుండగానే ఇటువంటి దుశ్చర్యలకు పాల్పడడం చాలా అనైతికం. ఎందుకంటే ఎవరైతే ఇప్పుడు ఇల్లు కూల్చివేసినాడో అమీర్ సాహెబ్, ఆయన హైకోర్టును అప్రోచ్ అయితే ఎండిఓ గారిని బాధితులిద్దరికీ నోటీసులు ఇచ్చి వాస్తవాలు పరిశీలించి రిపోర్ట్ సబ్మిట్ చేయమంటే నోటీసు ఇవ్వకముందే ఈ విధంగా హైకోర్టు తీర్పుకు వ్యతిరేకంగా, చట్టానికి వ్యతిరేకంగా చట్టాన్ని తమ చేతుల్లోకి తీసుకొని తెలుగుదేశం పార్టీ వారు ఇటువంటి దుశ్చర్యలకు పాల్పడడం చాలా బాధాకరం. ఇవన్నీ కూడా ప్రజలు గమనిస్తూ ఉండారు. ఏ రోజైతే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిందో ఆ రోజు నుండి అన్ని చోట్ల దౌర్జన్యాలకు దిగుతున్నారు. ఈ దౌర్జన్యాలు ప్రజలంతా కూడా గమనిస్తూ ఉండారు. ఎంతో కాలం నిలవు. దీని మీద వెంటనే జిల్లా ఉన్నతాధికారులు చర్య తీసుకొని సంబంధిత వ్యక్తులపై క్రిమినల్ కేసు పెట్టి ఎవరైతే హైకోర్టు తీర్పుకు వ్యతిరేకంగా పనిచేస్తూ ఉండారో సంబంధిత అధికారుల మీద కూడా చర్యలు తీసుకోవాలని మేము గట్టిగా కోరుతా ఉన్నాం. ఎక్కడైతే ఇక్కడ బాధితునికి న్యాయం జరగకపోతే ఈ విషయాన్ని జిల్లా స్థాయి, రాష్ట్ర స్థాయి వరకు కూడా పార్టీ తరఫున తీసుకుపోయే కార్యక్రమం చేపడతామని ఖచ్చితంగా తెలియజేస్తూ, వెంటనే అధికారులు చొరవ తీసుకొని ఎవరైతే ఈ దుశ్చర్యకు పాల్పడినారో వాళ్ళ మీద గట్టిగా క్రిమినల్ సివిల్ చర్యలు తీసుకోవాలని గట్టిగా కోరుతా ఉన్నాం.